ఇక మీడియా సమావేశంలో మాట్లాడుతున్నటువంటి merugu nagarjuna గారు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు ఇక చంద్రబాబు నాయుడుపై అనేకమైనటువంటి ఘాటు వ్యాఖ్యలు మరి సంబోధించడం జరిగింది. అదేవిధంగా ఎల్లో మీడియాలో వస్తున్నటువంటి కథనాలపై, రాస్తున్న రాతలపై కూడా ఈయన స్పందిస్తూ మాట్లాడటం జరిగింది. ఇక దళితుల పట్ల చంద్రబాబు నాయుడు చూపించినటువంటి వివక్ష అందరూ గమనిస్తున్నారు. అదేవిధంగా దళిత ద్రోహి ఎవరైనా ఉన్నారు ఈ రాష్ట్రంలో అంటే అది చంద్రబాబు నాయుడు గారే అని కూడా ఆయన సంబోధించడం జరిగింది. అదేవిధంగా ఏదైనా కానీ దళిత భూములను కానీ దళిత ఆస్తులను కానీ పందికొక్కులా మేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే అది చంద్రబాబు నాయుడు గారే అని కూడా merugu nagarjuna గారు మాట్లాడటం జరిగింది. దళితుల పట్ల వాళ్ళు చూపించినటువంటి వివక్షలు, ఈ వివక్షల వాటి గురించి కూడా ఆయన మరియు ఆరోపించడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎవరైనా దళిత వ్యతిరేకి ఉన్నాడు అని అంటే, ప్రధానమైనటువంటి దళితులకు శత్రువు ఎవరైనా ఉన్నారు అని అంటే అది చంద్రబాబు నాయుడు గారే అని కూడా ఇక్కడ సంబోధించడం జరిగింది.
మీరు మాట్లాడే కనీస అర్హత లేదు. ఎందుకంటే దళితులు బాగుండాలన్నా, దళితులు ధైర్యంగా బ్రతకాలన్నా, గుండె మీద చేసుకుని ఉండాలన్నా, వాళ్ళతో నీ వియ్యందేనని చెప్పేసి, వాళ్ళు నా వాళ్ళని చెప్పి, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని చెప్పిన రాజకీయ ఉద్దండు ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు. మీకులాగా దళితుల భూములు లాక్కుంటున్నారు ఎవ్వరు. నేను చెప్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో దళితుల భూములు లాక్కుని తిని పందికొక్కులాగా బలిచింది తెలుగుదేశం పార్టీ తప్ప ఎవరు లేరు. ఏదో మీకు అయిపోయింది, ఇక తెలుగుదేశం పార్టీ కోసాలు కదిలిపోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు రేపు ప్రమాణ స్వీకారం విశాఖపట్నంలో చేస్తున్నాడని ఒక దుగ్ధతో, ఒక భయంతో ఈ వెర్రి రాతలు రాయిస్తా ఉన్నారు, ఈ వెర్రి వేషాలు వేయిస్తా ఉన్నారు. మేము చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్ర చరిత్రలో ఏ దళితుడైనా ధైర్యంగా బ్రతకాలని కోరుకున్నది జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఎవరు కాదు. మీ ఆలోచనలే మా మీద వ్యతిరేక ఆలోచనలు, మీ యొక్క అలవాట్లే అంటూ అలవాట్లు, మీ అలవాట్లే మోసం అలవాట్లు. దళితుల్లో ఎవరైనా పుట్టాలనుకున్న నువ్వు దళితులకు రాజధాని ప్రాంతంలో భూములు ఇస్తుంటే డెమోగ్రాఫికల్ ఇంబ్యాలెన్స్ వస్తుందని చెప్పిన నీవు దరిద్రుడివి, దళితుల పాలిట ఒక రాక్షసుడివి. ఇలా రాయించి, మా మీద రాయించి, మా పార్టీ మీద రాయించి చివరికి బరిదెగిస్తా ఉన్నారు. ఒకే ఒక్క కారణం, 9వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు పట్టాభిషేకం విజయనగరంలో, విశాఖపట్నంలో చేయబోతా ఉన్నారు. ఆ ఒక్క భయంతోనే ఈ వెర్రి